Armoor మండలం చేపు గ్రామంలోని క్షత్రియ ఇంజనీరింగ్ కళాశాల న్యాక్ మదింపు కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి చేశారు. ఆర్మూరు క్షత్రియ ఇంజనీరింగ్ కళాశాలలో యూజీసీ న్యాక్ గుర్తింపులో భాగంగా న్యాక్ నుండి విద్యారంగ నిష్ణాతులతో కూడిన ప్రొఫెసర్లతో రెండు రోజుల పాటు గురువారం, శుక్రవారం కళాశాల మదింపు ప్రక్రియ నిర్వహించారు. ఈ సందర్భంగా కళాశాల ప్రిన్సిపల్ న్యాక్ కమిటీ ముందు ప్రధాన ప్రమాణాలపై ప్రజెంటేషన్ ఇచ్చారు. అనంతరం కమిటీ సభ్యులు వివిధ డిపార్ట్మెంట్లను దగ్గరుండి పరిశీలించి లోటుపాట్లను మదింపు చేశారు. కళాశాల స్థాయిలో పనిచేస్తున్న research and development cell, placement cell, alumni cell, anti ragging cell, S C, S T, O B C cell, grievance committee, minority cell మరియు ఉమెన్స్ కమిటీ వంటి వివిధ కమిటీలు, కాలేజీలోని ప్రయోగశాలలు, వాటి మౌలిక సదుపాయాలు, వాటి గుణాత్మక పనితీరు క్షుణ్ణంగా పరిశీలించారు. ఈ కార్యక్రమంలో న్యాక్ కమిటీ పూర్వ విద్యార్థులతో, టీచింగ్ మరియు నాన్ టీచింగ్ స్టాఫ్ తో, విద్యార్థుల తల్లిదండ్రులతో, వివిధ కంపెనీల హెచ్ఆర్ మేనేజర్లతో ముఖాముఖి సమావేశం నిర్వహించి వారి నుండి సలహాలు మరియు సూచనలు స్వీకరించారు. న్యాక్ మదింపు ప్రక్రియ అనంతరం ఎగ్జిట్ మీటింగ్ నిర్వహించి పూర్తి మదింపు నివేదికను కళాశాల ప్రిన్సిపల్ యాజమాన్యానికి అందజేశారు. NAAC peer team chairman professor Venkatesh Nayakar మాట్లాడుతూ, న్యాక్ గుర్తింపు వలన కళాశాలలు ఉన్నత స్థితి నుండి ఉన్నత స్థాయికి చేరుకుని లోటుపాట్లు సరిదిద్దుకుని అత్యున్నత ప్రమాణాలతో కూడిన ఉన్నత విద్యను అందించేందుకు తోడ్పడతాయని, తద్వారా దేశంలోనే విశిష్టత విద్యా సంస్థగా గుర్తింపు పొందుతాయన్నారు. ప్రిన్సిపల్ ఆర్కే పాండే మాట్లాడుతూ, న్యాక్ టీం చేసిన ఎటువంటి సిఫార్సులైనా తూచా తప్పకుండా అమలు చేస్తామని, లోటుపాట్లను యాజమాన్యానికి తెలియజేసి వాటిని మెరుగుపరచడానికి కృషి చేస్తామన్నారు. కళాశాల చైర్మన్ అల్జాపూర్ శ్రీనివాస్ మాట్లాడుతూ, సంస్థ స్థాపన నుండి నాణ్యమైన విద్యను అందించేందుకు అహర్నిశలు కృషి చేస్తున్నామని, జిల్లాలో ఒకప్పుడు ఎనిమిది కాలేజీలు ఉండగా ఇప్పుడు ఆ సంఖ్య మూడు మాత్రమే మిగిలాయని, నాణ్యమైన విద్యను అందించడం వలనే తాము నిలదొక్కున్నామని చెప్పారు. అందులో భాగంగానే న్యాక్ గుర్తింపు పొందేందుకు కృషి చేస్తున్నామని, దీని వలన ఈ ప్రాంతంలో తాము అందించే నాణ్యమైన ఇంజనీరింగ్ విద్యకు పూర్తి స్థాయి గుర్తింపు వస్తుందన్నారు. ఈ సందర్భంగా పురస్కరించుకుని విద్యార్థులు సాంస్కృతిక కార్యక్రమాలతో అలరించారు. ఈ కార్యక్రమంలో క్షత్రియ కళాశాలల వైస్ ప్రెసిడెంట్ అల్జాపూర్ లక్ష్మీనారాయణ, కార్యదర్శి అల్జాపూర్ దేవేందర్, కోశాధికారి అల్జాపూర్ గంగాధర్, కళాశాల principal R K Pandey, vice principal Narender, వివిధ విభాగాధిపతులు, అధ్యాపకులు తదితరులు పాల్గొన్నారు.
सबके स्वामी अंतर्यामी पूरन कीजे काज। देवकी नंदन तुमको वंदन, रखते सबकी लाज। सबके स्वामी अंतर्यामी पूरन कीजे काज। मन मंदिर में सजे बिहारी।